హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఓవర్ హైప్డ్ కార్ ఫీచర్స్ గురించి అయితే మాట్లాడబోతున్నాను. సో డెఫినెట్గా టాపిక్ అయితే ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. సో కార్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఇండియన్ కస్టమర్స్ని అండర్స్టాండ్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలనే దృష్టితోని చాలా వరకు ఫీచర్స్ అయితే వాళ్ళు లాంచ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో కొన్ని ఫీచర్స్ వర్క్ అవుతున్నాయి, కొన్ని ఫీచర్స్ వర్క్ అవ్వట్లేదు. But mostly over hype features ఏవైతే ఉన్నాయో దాని గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో దీనివల్ల మనకి ప్రైజింగ్ అనేది వేరీ అవుతుంది. సో బయింగ్ డెసిషన్ అనేది కూడా చేంజ్ అవుతుంది దీనివల్ల. సో కొన్ని ఫీచర్స్ మీకు అవసరం లేదు అనుకుంటే డెఫినెట్గా ఆ ఫీచర్స్ అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేసి తీసుకోవడం వల్ల డెఫినెట్గా కార్ అనేది మీకు మంచి ప్రైస్కి వస్తుంది. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి అందులోని మీకు సన్ రూఫ్. సో చాలా వరకు ఇండియన్ కన్జ్యూమర్స్ సన్ రూఫ్ అంటే చాలా ఇష్టపడతారు. అది sun roof half sun roof అవ్వచ్చు, క్వార్టర్ సన్ రూఫ్ అవ్వచ్చు, లేదంటే పానరోమిక్ సన్ రూఫ్ అవ్వచ్చు. సో చాలా వరకు కార్స్లోనే ఇప్పుడు చూసినట్లయితే కొత్తగా వస్తున్న కార్స్లోనే ఎక్కువ పానరోమిక్ సన్ రూఫ్ అయితే వస్తుంది. సో దీనివల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. సో అడ్వాంటేజెస్ కనుక మనం చూసుకున్నట్లయితే డెఫినెట్గా మంచి లైటింగ్ వస్తుంది, నైట్ టైం మంచి విజువల్స్ ఉంటాయి. సో ఓవరాల్గా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది మేబీ లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినప్పుడు. At the same time negatives కనుక మనం చూసినట్లయితే ఎక్కువ ఈ మెకానిజం ఏదైతే ఉందో, సో సన్ రూఫ్ మెకానిజం అనేది over a period of time spoil అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత వాటర్ లీకేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో సేఫ్టీ పరంగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైనా సరే యాక్సిడెంట్స్ అయినప్పుడు ఎక్కువ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Car at the same time person కూడా ఎక్కువ దెబ్బలు తగిలే ఛాన్స్ అయితే ఉంటుంది. కొన్ని కేసెస్లో చనిపోయారు కూడా యాక్సిడెంట్స్లోనే. ఇంకొకటి మనం చూసినట్లయితే మన ఇండియన్ వెదర్ కండిషన్స్కి సన్ రూఫ్ సూటబుల్లా కాదా అంటే మీరు ఉండే ప్లేస్ బట్టి ఉంటుంది. ఎక్కువ మన హీట్ కనుక ఉన్న ప్లేస్లో మనం ఉన్నట్లయితే సో డెఫినెట్గా దానివల్ల మీకు ఓవరాల్ కేబిన్ అనేది ఫాస్ట్గా హీట్ అయిపో ఛాన్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి voice control. So voice control కనుక మనం చూసినట్లయితే చాలా వరకు కార్స్లోని ఒక బటన్ వాయిస్ కంట్రోల్ అయితే ఉంటుంది. సో వాయిస్ కంట్రోల్ ద్వారా మనకి ఫీచర్స్ అనేది యాక్సెస్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ సన్ రూఫ్ యాక్సెస్ చేయొచ్చు, మీడియా ఫైల్స్ యాక్సెస్ చేయొచ్చు, ఇలా డిఫరెంట్ ఏసీ ఏసీ యాక్సెస్ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ ఫీచర్స్ అనేవి మన వాయిస్ కంట్రోల్ ద్వారా యాక్సెస్ చేయొచ్చు. సో వాయిస్ కంట్రోల్ మన ఇండియన్ యాక్సెంట్కి వాళ్ళు కస్టమైజ్ చేయలేదు కాబట్టి చాలా కేసెస్లోని మనం మాట్లాడింది అసిస్టెంట్కి, ఐదర్ గూగుల్ అసిస్టెంట్ అవ్వచ్చు, లేదంటే అలెక్సా అవ్వచ్చు, వేరే అసిస్టెంట్స్ అవ్వచ్చు, వాటికి సిస్టంలోని చాలా వరకు అర్థం అవ్వట్లేదు. సో దానివల్ల మాల్ ఫంక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల ఇంకొకటి ఏంటంటే మనకు అవసరమా కాదా అనుకుంటే ఒకవేళ ఆ ఫీచర్ కనుక స్కిప్ చేసి మీ కాస్ట్ కనుక ఎక్కువ సేవ్ చేసుకోగలుగుతున్నారు అంటే కార్లో, సో ఆ ఫీచర్ అనేది మీరు స్కిప్ చేయొచ్చు. మాన్యువల్గా కూడా ఆపరేట్ చేయొచ్చు. ఇప్పుడు చాలా వరకు మీడియా స్క్రీన్స్ అయితే ఉన్నా చాలా ఈజీ ఉన్నాయి ఆపరేట్ చేయడానికి. ఇంకో ఫీచర్ కనుక మనం చూసినట్లయితే మనకి వైపర్స్ ఉంటాయి, రెయిన్ సెన్సింగ్ వైపర్స్ ఉంటాయి. అట్లానే మీకు హెడ్ ల్యాంప్స్ ఉంటాయి, auto turn on turn off head lights ఉంటాయి. సో ఈ రెయిన్ సెన్సింగ్ వైపర్స్ తర్వాత ఆటో ల్యాంప్స్ కనుక మనం చూసినట్లయితే రెయిన్ సెన్సింగ్ వైపర్స్ ఒక్కొక్కసారి పర్ఫెక్ట్గా పనిచేయవు. సో మన వెదర్ బట్టి మనం చూస్ చేసుకోవాలి ఈ ఈ ఫీచర్ మనకి యూజ్ అవుతుందా లేదా అనేది. ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయ్యి ఆటోమేటిక్గా రెయిన్ సెన్సింగ్ వైపర్స్ ఏవైతే ఉన్నాయో ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంటాయి. అట్లానే హెడ్ ల్యాంప్స్ కూడా అది డే అండ్ నైట్ ఒక్కొక్కసారి ఐడెంటిఫై చేయదు. నైట్ అయితే చాలా వరకు యాక్యురసీ ఉంటుంది, డే టైంలో కూడా ఒక్కొక్కసారి ల్యాంప్స్ ఆన్ అయిపోతూ ఉంటాయి. సో నేను కూడా యూస్ చేసిన కార్లు కూడా ఒకసారి అబ్జర్వ్ చేశాను, ఆటో హెడ్ ల్యాంప్స్ మన ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఒక్కొక్కసారి హెడ్ ల్యాంప్స్ అనేవి ఆన్ అయిపోతూ ఉంటాయి. సో ఇలాంటి ఫంక్షన్స్లో కొంత యాక్యురసీ అయితే తగ్గుతుంది. ఇంకా మనం చూసినట్లయితే ఛార్జింగ్ ప్యాడ్స్ అని ఉన్నది. సో వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్స్ మనం చూసినట్లయితే అందులో కూడా మనం పెట్టుకుంటాం, కానీ మొబైల్ ఎప్పుడైనా మనకి రోడ్ సైడ్ కండిషన్స్ అయితే బాగోదు. సో రోడ్ కండిషన్స్లో మీరు వెళ్తున్నప్పుడు చాలా వరకు వాబుల్ అవుతుంది, షేక్ అవుతూ ఉంటుంది కారు. సో దానివల్ల మీ మొబైల్ ఏదైతే ఉందో ఎప్పుడు పైకి కిందకి ఎగిరి పడుతూ ఉంటుంది. సో దీనివల్ల ప్రాపర్గా ఛార్జింగ్ కూడా అవ్వదు, ఇంకా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది మొబైల్. సో ఈ వైర్లెస్ ప్యాడ్ ఏదైతే ఉందో మీరు హైవే మీద వెళ్తున్నారు, స్మూత్ రోడ్స్ ఉంటే మటుకు డెఫినెట్గా ఇదైతే యూస్ఫుల్ అవుతుంది. సో ఇవి కొన్ని ఫీచర్స్ మనకి నిజంగా అవసరం అనుకుంటేనే ఈ ఫీచర్స్ మీరు యాడ్ చేసుకోండి, నేను అన్ని ఫీచర్స్ వాడుతాను అనుకుంటే. లేదంటే మీ కార్ కాస్ట్ అనేది చాలా వరకు అయితే తగ్గుతుంది. సో ఈ ఫీచర్స్ మీరు అవాయిడ్ చేస్తే. సో చూస్తుండండి, ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను. Thank you for watching this video.